హాయ్ అండి, అందరికీ నమస్తే. Naa vanta mee inta ఛానల్కి స్వాగతం అండి. దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి మూడవ రోజు కొబ్బరి అన్నాన్ని ప్రసాదంగా చేసి పెడతారండి. అయితే ఈ కొబ్బరి అన్నాన్ని ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో చెప్తున్నాను. మీరు కూడా కొబ్బరి అన్నాన్ని ప్రసాదంగా చేసి అమ్మ ఆశీస్సుల్ని పొందండి. ప్రీవియస్ వీడియోలోనే మొదటి రోజు కట్టె పొంగల్ని, అలాగే రెండవ రోజు పులిహోరాన్ని ఎలా చేయాలనేది చెప్పాను. ఈ లింక్ని కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడండి. ఫస్ట్ నేను ఇక్కడ ఒక కప్పు వరకు కొబ్బరి ముక్కల్ని తీసుకున్నానండి. దీన్ని మనం మిక్సీ జార్లో వేసుకొని ఇలా జస్ట్ గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందు నుంచి నేను 2 స్పూన్ల వరకు ఈ కొబ్బరి పేస్ట్ని తీసి పక్కన పెట్టుకుంటున్నాను. తరువాత ఈ జార్లోకి ఒక గ్లాస్ వరకు వాటర్ని వేసుకుంటున్నానండి. మళ్ళీ కప్పు పెట్టుకొని మళ్ళీ మనం దీన్ని ఫైన్గా పేస్ట్లా చేసుకోవాలండి. ఇప్పుడు ఇంకొక కప్పు వాటర్ని వేసుకొని దీన్ని ఇలా వడబోసుకుంటున్నానండి. మనకి ఇక్కడ ఒక కప్పు రైస్కి 2 కప్పుల వరకు కొబ్బరి నీరు అనేది అవసరమవుతుందండి. ఇలా మీరు వాటర్ని అడ్జస్ట్ చేస్తూ వేసుకోండి. ఇక్కడ నాకు 2 కప్పుల వరకు కోకోనట్ మిల్క్ అనేది వచ్చిందండి. ఇప్పుడు నేను వేరొక బౌల్లోకి ఒక కప్పు వరకు రైస్ని తీసుకున్నాను. అలాగే దీన్ని బాగా వాష్ చేసుకున్నానండి. ఇలా వాష్ చేసుకొని ఏ కప్పుతో అయితే నేను రైస్ని తీసుకున్నానో అదే కప్పుతోనే 2 కప్పుల వరకు ఈ కోకోనట్ మిల్క్ని మనం ఇందులో వేసుకోవాలండి. ఇక్కడ నేను రైస్ని అలాగే కోకోనట్ మిల్క్ని రెండు ఒకే కప్పుతో మెజర్మెంట్ తీసుకున్నానండి. మీరు కూడా అలానే తీసుకోండి. తర్వాత ఇందులోన నేను మంచి ఫ్లేవర్ కోసం అలాగే రైస్ అనేది విడివిడిగా రావటం కోసం ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసుకున్నాను. అలాగే ఇందులోనే నేను కొబ్బరి అన్నానికి సరిపోయేంత ఉప్పును కూడా ఇందులో వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇదంతా మనం ఒకసారి స్పూన్తో ఇలా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు నేను ఇక్కడ ఒక కుక్కర్ని తీసుకున్నానండి. ఇందులోకి కొద్దిగా వాటర్ని వేసుకున్నాను. ఇప్పుడు ఈ బౌల్ని ఇందులోకి పెట్టుకొని దానిపైన ఇలా మూత పెట్టుకొని నేను ఇలా రైస్ని కుక్ చేస్తున్నానండి. ఇలా రైస్ని మనం కుక్ చేసుకోవటం వల్ల రైస్ అనేది కుక్కర్ మొత్తం స్ప్రెడ్ అవ్వకుండా నీట్గా వస్తుందండి. అలాగే ఇక్కడ నేను 3 విజిల్లు వచ్చేంత వరకు స్టవ్ పైన పెట్టుకొని రైస్ని బాగా కుక్ చేసుకున్నానండి. 3 విజిల్లు వచ్చిన తర్వాత రైస్ని ఓపెన్ చేసి చూస్తున్నాను. ఇక్కడ చూడండి, రైస్ అనేది బాగా కుక్ అయింది. అలాగే విడివిడిగా కూడా వచ్చిందండి. ఇలా మనకి రైస్ అనేది విడివిడిగా వస్తేనే బాగుంటుంది. ఇప్పుడు వేరొక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక 2 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకుంటున్నానండి. నెయ్యి అనేది కొద్దిగా హీట్ అయిన తర్వాత ఒక అర స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. ఆవాలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక అర స్పూన్ వరకు జీలకర్రను వేసుకోండి.
అలాగే ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ శనగపప్పు వేసుకోవాలి. ఇక్కడ నేను 3 పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలని వేసుకున్నాను. ఇలా ఒకసారి కలుపుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా మిరియాలని వేసుకున్నానండి. తర్వాత కరివేపాకును కూడా వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం జీడిపప్పుని కొద్దిగా వేసుకుంటున్నానండి. ఇది ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. తర్వాత ఇందులో కొద్దిగా ఇంగువని వేసుకుంటున్నానండి నేను. ఇంగువ వేసుకోవటం వల్ల మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. అలాగే ముందుగా సైడ్ పెట్టుకున్న కోకోనట్ను కూడా ఇందులో నేను వేసుకున్నానండి. ఇప్పుడు ఈ కోకోనట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు మనం దీన్ని ఫ్రై చేసుకోవాలండి. పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్న రైస్ని ఇందులోకి కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు వీడియోలో చూపించినట్టు ఈ పోపులు అనేవి రైస్కి బాగా పట్టేటట్టు మనం కలుపుకోవాలండి. ఇక్కడ నేను సాల్ట్ ఏమీ యాడ్ చేసుకోవట్లేదండి, ముందే యాడ్ చేసుకున్నాను కాబట్టి. అంతేనండి, కొబ్బరి అన్నం అనేది రెడీ అయిపోయింది. ఇలా అమ్మవారికి మీరు కూడా మూడో రోజు కొబ్బరి అన్నాన్ని చేసి పెట్టి అమ్మ ఆశీస్సుల్ని మీరు కూడా పొందండి. నా వీడియోస్ కానీ నచ్చితే నా వీడియోస్ని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.